కారణం ఏంటంటే ప్రజలు మూడు నాలుగు రేట్లు ఎక్కువ రేటు పెట్టి గతానికంటే ఇప్పటికీ మూడు నాలుగు రేట్లు ఎక్కువ పైసలు పెట్టి ఇవాళ ట్యాంకర్లు బుక్ చేసుకొని కొనుక్కోవాల్సిన దుస్థితి వచ్చిన మాట వాస్తవం హైదరాబాద్లో ఎవరిని అడిగినా మీరు కూడా హైదరాబాద్లో ఉంటారు అందరూ ఎవరిని అడిగినా చెప్తారు ఈ మాట ఆనాడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంచినీళ్లను మానవ హక్కుగా గుర్తించి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో రూరల్ ఏరియాలో మిషన్ భగీరథ చేపట్టినాం దాదాపుగా మళ్ళీ వేల కోట్ల రూపాయలతో హైదరాబాద్ పట్టణానికి కూడా రాబోయే యాభై ఏళ్ల పాటు ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫింగ్ వాటర్ సెక్యూరిటీ లేకుండా చేసే ప్రయత్నం చాలా బ్రహ్మాండంగా చేసినాం మరి దాన్ని నిర్వహించే సమర్థత కూడా ఈ ప్రభుత్వానికి లేదు కనీసం మిషన్ భగీరథ లాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ నిర్మాణం చేసి వాళ్ళ చేతిలో పెడితే దాని నిర్వహణ కూడా చాతగాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా వాళ్ళ అనాలోచిత ప్రణాళిక లేని అవగాహన లేని విధానాల వల్ల ఇవాళ ఎండాకాలం ఇంకా ఇప్పుడే ప్రారంభమైంది మార్చ్ ముగిసింది ఇప్పుడు ఏప్రిల్లో అడుగుపెట్టినాం ఇంకా మే జూన్ ఇంకా తీవ్రం ఉంటుంది ఇప్పటికే ఎండాకాలం ఆరంభంలోనే తాగునీటి కోసం తన్లాట అనేది తారాస్థాయికి చేరుకున్నది మేమేమో ఇరవై నాలుగు గంటలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కరెంట్ ఎట్లు ఇవ్వాలి తాగునీరు ఎట్లు ఇవ్వాలి రైతులకు సాగునీరు ఎట్లు ఇవ్వాలని మేము ఆలోచన చేసినాం కానీ వీళ్ళ ఆలోచన ఎట్లుందంటే వచ్చిందే అబద్ధాల పునాదుల మీద వచ్చినారు వంద రోజుల్లో ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి అబద్ధాల పునాదుల మీద గద్దెకెక్కి వీళ్ళు ఇరవై నాలుగు గంటలు ఒకటే పనిచేస్తున్నారు ఎవలను గుంజాలే బీఆర్ఎస్ని ఎట్లా దెబ్బ కొట్టాలి ఎవరని బెదిరించాలే ఢిల్లీకి అన్ని సూట్ కేసులు పంపించాలి ఇదే ఆలోచన తప్ప ఇవాళ రైతుల గురించి కానీ ప్రజల గురించి కానీ కనీస పట్టింపు కూడా ముఖ్యమంత్రి గారికి లేదు అందుకే సాగునీరు అందక ఒకవైపు రైతులు సతమతం అవుతున్నారు తాగునీరు అందక ఒకవైపు ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు వంద శాతం మళ్ళీ చెప్తా ఉన్నా నొక్కి వక్కానిస్తా ఉన్నా ఇది ప్రకృతి కరుణించకపోవడం వల్ల వచ్చిన నీటి కొరత కాదు ఇది ముమ్మాటికి వైఫల్యాల కాంగ్రెస్ సృష్టించిన కృత్రిమ కొరత పోయిన వర్షాకాలంలో సాధారణ వర్షపాతం కంటే పద్నాలుగు శాతం అధికంగా వర్షాలు కురిసినాయి ఇది నా లెక్క కాదు ఐఎండి లెక్క మీరు కావాలంటే రిపోర్ట్లు మీ అందరి దగ్గర ఉంటాయి మీరందరూ పాత్రికేయ మిత్రులు మీరు విజ్ఞానవంతులు తెలిసిన వాళ్ళు దయచేసి పోయిన సంవత్సరం సాధారణ వర్షపాతం కంటే పద్నాలుగు శాతం వర్షం ఐఎండి లెక్క ప్రకారమే అధికంగా కురిసిన మాట వాస్తవమా కాదా ధృవీకరించుకోవాలని చెప్పి కూడా నా విజ్ఞప్తి ఇది వీళ్ళ వైఫల్యాల వల్ల ఎందుకంటున్నా ఇది కాంగ్రెస్ సృష్టించిన కృత్రిమ కొరత అని ఎందుకంటా ఉన్నా అంటే రెండు ఉదాహరణలు ఇవాళ ఈ ఈరోజు మీరు ఆలోచన చేస్తే మేము ప్రభుత్వంలో ఉన్నటు చేసింది ఒక నిమిషం చెప్పి దానికి వస్తాను మేము నగరానికి నలభై యాభై ఏళ్ళ పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా అటు గోదావరి కానీ ఇటు కృష్ణ నుంచి కానీ స్కీము డిజైన్ చేసి మిషన్ భగీరథని అటు పట్టణ ప్రాంతం కానీ ఇటు పల్లె ప్రాంతం కానీ బ్రహ్మాండంగా చేసినాం శివారు కాలనీలు మా కుత్బుల్లాపూర్లో కానీ సేర్లింగంపల్లిలో కానీ ఇవాళ శివారు కాలనీలకు కూడా గోదావరి నీళ్ళు తెచ్చాం కృష్ణా నీళ్ళు తెచ్చినాం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా ఎట్లయితే ఎనిమిది మంది చనిపోయారో కలుషిత నీళ్ళతో మీ అందరికీ తెలుసు అలాంటి దిక్కుమల్ల పరిస్థితి రాకుండా చేసినాం పదేళ్లలో వాటర్ ట్యాంకర్లకు కూడా పని లేకుండా చేసినాం ఇవాళ వాస్తవం ఏంటి అంటే దయచేసి మీరు ధృవీకరించుకోండి మీకు ప్రతి చోట కెమెరాలు ఉంటాయి మీకు ప్రతి చోట రిపోర్టర్లు ఉంటారు నెట్వర్క్ ఉంటుంది ధృవీకరించుకోండి నేను చేసిన ఆ ఆరోపణ తప్ప నేను చెప్తున్న మాట తప్ప గొప్ప ధృవీకరించుకోండి ప్రజలకు చెప్పండి అని చెప్పి కూడా పాత్రికేయ మిత్రులకు నా విజ్ఞప్తి ప్రాజెక్టులో నీళ్ళు ఉన్నాయి ఇవాళ రాష్ట్రవ్యాప్తంగా ఉండే ప్రాజెక్టుల్లో నీళ్ళు ఉన్నాయి కానీ నిర్వహించే తెలివి ఈ ప్రభుత్వానికి లేదు పార్టీ గేట్లు ఎత్తడం కాదు ముఖ్యమంత్రి గారు ప్రజల కోసం చేతనైతే ఈ ప్రాజెక్టుల గేట్లు ఎత్తండి పార్టీ గేట్లు ఎత్తడం అదే పనిలో రాజకీయాలు చేయడం కాదు ప్రజల కోసం ప్రాజెక్టుల గేట్లు ఎత్తండి ఫోన్ ట్యాపింగు కాదు వాటర్ ట్యాపింగ్ మీద దృష్టి పెట్టండి మీరు చేయాల్సిన పని చేయకుండా ఇవాళ పనికిమాలిన పనులు చేస్తూ ఉన్నారు సాగర్లో నీళ్ళు ఉన్నాయి నాగార్జున సాగర్లో డ్రింకింగ్ వాటర్ కోసం సింగూర్లో ఉన్నాయి ఎల్లంపల్లిలో ఉన్నాయి ఉస్మాన్ సాగర్లో ఉన్నాయి హిమాయత్ సాగర్లో ఉన్నాయి మరి రాష్ట్రంలో రాష్ట్ర రాజధానిలో ప్రజలు ట్యాంకర్లు ఎందుకు బుక్ చేసుకోవాలండి ఇన్ని నీళ్లు చుట్టుతూ ఉండంగా ఎందుకు ప్రజలు ట్యాంకర్లు కొనాల్సిన దుస్థితి ఉంటుందో ముఖ్యమంత్రి గారు చెప్పాలా నేను నిర్దిష్టంగా చెప్తా ఉన్నా ఇవాళ ఎన్ని నీళ్ళు ఉన్నాయో కూడా చెప్తాను మీకు సింగూరులో ఈరోజు పద్దెనిమిది టీఎంసీలు నీళ్ళు ఉన్నాయి ఎల్లంపల్లిలో ఏడు పాయింట్ ఏడు మూడు టీఎంసీల నీళ్లున్నాయి ఉస్మాన్ సాగర్లో రెండు పాయింట్ ఆరు ఐదు టీఎంసీల నీళ్లున్నాయి హిమాయత్ సాగర్లో రెండు పాయింట్ ఒకటి ఆరు టీఎంసీల నీళ్ళున్నాయి సాగర్ విషయానికే వస్తే నాగార్జున సాగర్ విషయానికి వస్తే ప్రస్తుత నీటిమట్టం సాగర్లో ఐదు వందల పదమూడు ఈరోజు ఐదు వందల పదమూడులో ఉంటే కూడా మనం బ్రహ్మాండంగా దాదాపు పది టీఎంసీలు డ్రింకింగ్ వాటర్ కోసం తీసుకునే సామర్థ్యం మనకుంది అక్కడ ఉండే ఉంది ఐదు వందల పదమూడు నుంచి ఒకవేళ ఐదు వందల పదికి పడ్డా నీళ్ళు తగ్గినా తొమ్మిది టీఎంసీలు తీసుకోవచ్చు అక్కడ నుంచి ఎండిఎల్ అంటారు మినిమం డ్రాడౌన్ లెవెల్ మినిమమ్ డ్రాడౌన్ లెవెల్ సాగర్లో ఐదు వందల ఐదు అంటే ఇంకా ఎండిడిఎల్ కంటే దాదాపు ఎనిమిది పైనే ఉంది తప్ప తక్కువ లేదు అలాంటప్పుడు మరి ఈరోజు సాగర్లోనే దాదాపు ఒక పద్నాలుగు పదిహేను టీఎంసీలో నీళ్లు తీసుకునే అవకాశం ఈరోజు ఉంది కృష్ణా జలాల నుంచి